హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో సుజుకి ఈ కారు అమ్మకానికి ఉంది. మంచి కండిషన్లో ఉంది. సీట్లు కానీ టైర్లు కానీ ఇంజిన్ కానీ ఆల్ పర్ఫెక్ట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఓనర్ నెంబర్ పెడతాను వీడియోలో, కాల్ చేసి డైరెక్ట్గా మాట్లాడండి. మీకు ఇంకా ఏమన్నా వెహికల్ మంచి మంచి వెహికల్ కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి. తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలకు వీడియో అప్లోడ్ చేస్తాను. మీకు మంచి కండిషన్ ఉన్న వెహికల్సే వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మీరు డైరెక్ట్గా వెళ్ళి వెహికల్ చూసుకొని వెహికల్ ట్రయల్ వేసి మీకు నచ్చితే బేరం మాట్లాడుకోండి. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు. మాటలు చెప్పినంత మాత్రాన నమ్మాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా డబ్బులు పెట్టే పని కాబట్టి వెళ్ళి వెహికల్ చూసుకొని దాని కండిషన్ ఎలా ఉంది, దాన్ని ఎలా ఉంది అన్నీ చూసుకొని మీరు పూర్తిగా ఇన్ఫర్మేషన్ అంతా కనుక్కొని మీకు నచ్చితే వెహికల్ ధర మాట్లాడుకొని వెహికల్ తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కష్టపడితేనే ఒక రూపాయి వస్తుంది. కాబట్టి మీరు బాగుంటే నేను బాగుంటాను. ఇంకా మీకన్నా వెహికల్ కావాలంటే వీడియోస్ కామెంట్ రూపంలో తెలపండి. ఏ వెహికల్ కావాలన్నా, అగ్రికల్చర్ సంబంధించిన వెహికల్ అయినా, కార్లు అయినా, జేసీబీలు అయినా, ట్రాక్టర్లు అయినా, మీకు ఏ వెహికల్ కావాలన్నా కామెంట్ రూపంలో తెలపండి. మీకు మంచి వెహికల్స్ నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అలాగే ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్, నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు వీడియో పూర్తి డీటెయిల్స్తో మీరు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే లైక్ చేయండి. మీకు ఏమైనా కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ కామెంట్ ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేస్తే ప్రతి ఒక్కరూ వీడియో ఇంకా పది మందికి వెళ్తుంది, తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఏపీ బండి. మీరు ఓనర్కి డైరెక్ట్గా కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే తెలంగాణ సంబంధించిన వెహికల్స్ ఉన్నాయి, మన ఆంధ్ర సంబంధించిన వెహికల్స్ ఉన్నాయి. రెండు రాష్ట్రాలకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికి ఏ రాష్ట్రం వాళ్ళకు ఉపయోగపడుతుందో మీరు కామెంట్ రూపంలో తెలపండి. మీకు ఏ వెహికల్స్ కావాలన్నా ఏమన్నా.
డైరెక్ట్గా ఫోన్ కాల్స్, మధ్యలో ఏ మధ్యవర్తి ఎవరు ఉండరు, డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు. నెంబర్ పెడతాను, నెంబర్ డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి మీరు ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎవరికన్నా మీ బంధువులకి కార్లు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ షేర్ చేయండి. వాళ్ళు చూసి వాళ్ళకి నచ్చితే ఫోన్ కాల్ చేసి డైరెక్ట్గా ఓనర్తో ఫోన్ కాల్ చేసి డైరెక్ట్గా చూస్తారు. వాళ్ళు నచ్చిందంటే తీసుకుంటారు ఫ్రెండ్స్. అలాగే మీకు ఏ వెహికల్ కావాలన్నా, ఏ బైకులు కావాలన్నా, కార్లు కావాలన్నా, ట్రాక్టర్లు కావాలన్నా, ప్రతి ఒక్క వెహికల్స్ నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, బాయ్, జై హింద్.